28వ డివిజన్ ఆత్మీయ సమావేశం ఈరోజు జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ డివిజన్లో వారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఈ డివిజన్కి సంబంధించి ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు చేపడతారని చెప్పేసి, అదేవిధంగా గతంలో వారు చెయ్యి పెట్టబట్టే పార్కులు ఏర్పడడం కానీ, పెద్దల కొలువు కానీ, సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా డ్రైన్లు కానీ, ఈ డివిజన్లో ఏ సమస్య వచ్చినా ప్రతినిత్యం వారు ఆ డివిజన్కి సంబంధించిన నాయకులతో కోఆర్డినేషన్ చేసుకొని ఆ ప్రజా సమస్యను తీర్చడం అంటూ జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మనకు ఈ 24x7 తో మనకు ఉంటారని చెప్పేసి, వారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మనసా వాచా కోరుకుంటూ, ఈ రోజు ఈ డివిజన్ లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరినీ మేము స్వాగతిస్తూ, రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్న ఈ డివిజన్ నాయకులతో మేము మమేకమై అనేక కార్యక్రమాలు చేపట్టి ప్రజా సమస్యలను తీర్చడం అంటూ జరుగుతూ ఉంది. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మూడోసారి హ్యాట్రిక్ గా విజయం సాధించాలని చెప్పేసి మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
అన్నా వస్తున్నా సీనన్న.